జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG Lakshmi. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయం తెలుసుకుందాం అండి. రాముణ్ణి ఎందుకు ఆరాధించాలి? రాముడు సనాతన ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్. ధర్మం అంటే ఏమిటి? అమరకోశం ప్రకారం ధ్రియతేవ జన ఇతి ధర్మం అంటే మనకు తెలిసినది ధర్మం కాదు,
మనం ఆచరించేది.
ధర్మం ఎక్కడి నుండి వచ్చింది? ధర్మం వేదాల ద్వారా మాత్రమే నిర్ణయించబడుతుంది. ఈ వేదాలు అపౌరుషేయం, అవి శివుని ఊపిరి. వేదాలు తప్ప ధర్మం అంటే ఏమిటో నిర్ణయించే హక్కు ఎవరికీ లేదు. శ్రీరామాయణంను వేదం అని కూడా అంటారు. శ్రీరామాయణం వినడం, చదవడం, వేదాలు వినడం, చదవడం రెండూ ఒకటే. రావణుణ్ణి చంపడం రామావతారం యొక్క ఏకైక లక్ష్యం అయితే, రావణుణ్ణి చంపిన తర్వాత శ్రీరామచంద్రుల వారు తన అవతారాన్ని ముగించాలి. కానీ రాముల వారు 11,000 సంవత్సరాలు భూమిపై ఉండి భార్యను కలిగి ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చారు. ధర్మాన్ని అనుసరించి మనిషి జీవితాన్ని ఎలా గడపవచ్చు అనే విషయాన్ని మనకు చూపించారు. రామో విగ్రహవాన్ ధర్మః. రాముడు అంటే ధర్మం యొక్క మానవ రూపం. సీతారాముల కంటే ఆదర్శ దంపతులు ఈ విశ్వంలో లేరు. భార్య, తండ్రి, తల్లి, కుటుంబ సభ్యులను ఎలా ప్రేమించాలో రాముడు చూపించారు. రాముడు ఒక రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో రామరాజ్యంగా చూపించారు. కష్ట సమయాల్లో జీవితాన్ని ఎలా గడపాలో రామయ్య తండ్రి మనకు చూపించారు. శ్రీరామ పట్టాభిషేకం, కళ్యాణం చేయడం అంటే ఈ భూమి మొత్తాన్ని ఆయనకు అప్పచెప్పడమే కదా. తాను దేవుడని రాముడు ఎప్పుడు అంగీకరించలేదు. రామయ్య తండ్రి మనిషిగా పుట్టి తన జీవితాంతం మనిషిగా మాత్రమే జీవించారు. ధర్మాన్ని అనుసరించే వారికి చెట్లు, జంతువులు, దేవతలు మరియు మొత్తం ప్రకృతి కూడా వారికి సహాయం చేస్తుంది. అందుకే మనం రామయ్యని పూజించాలి, రామయ్యను ఆరాధించాలి, రామయ్యను గౌరవించాలి. జై శ్రీరామ్.